ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటంటే తాగుడు మెడికల్ మాఫియా. అవునా? ప్రతిదానికి అది ఎక్కడి నుండి వస్తుంది? మన నుంచే. మైగ్రేన్కి ట్యాబ్లెట్, స్టమక్ పెయిన్కి ట్యాబ్లెట్, లోవర్ బ్యాక్ పెయిన్కి ట్యాబ్లెట్, అన్నిటికీ ట్యాబ్లెట్, బీపీకి ట్యాబ్లెట్, షుగర్కి ట్యాబ్లెట్. ఏది రోగాలు అనేవి ఈ సృష్టిలో లేదు. మన కల్పితం మెడికల్ మాఫియా ఆడుకుంటుంది. సరైన డాక్టర్ కూడా చెప్తున్నాడు, శారీరక శ్రమ ఉంటే మందులతో పని లేదని డాక్టర్లు కూడా చెప్తున్నారు. మనం వినం. ఎంతసేపు మొబైల్ కనెక్ట్ అయిపోతున్నాం. ఆడెవడో సినిమా తీసాడని వంద గిడ్డులు పెట్టుకుని అది చూసుకుంటున్నాం. ఆ లైఫ్లో మీరు ఇది అవుతున్నారు. సరే కదా? ఏంటి ఐక్యూ పెరగాలి, చదువుతున్నాం, గుర్తుపెట్టి చదివేస్తున్నారు. బ్రెయిన్లో నాలుగు లోబ్స్ ఉంటున్నాయి. పిట్యూటరీ ఉంటుందా చెప్పండి? పిట్యూటరీ వాడు ఇంపార్టెంట్, వాడికి పదును పెట్టాలి. ఫస్ట్ జడ్జి ఫ్రంట్లో ఆక్యుపేషన్ మెడలో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నాలుగు లోబ్స్. పిట్యూటరీ గాడికి పదును పెట్టాలి. వాడు తిన్నగా సాంకేతికం ఏమి ఇస్తాడు? థైరాయిడ్ హార్మోన్. వీడు మోస్ట్ డేంజర్. థైరాయిడ్ ఉందంటే మొత్తం పోనీ అనుకుంటాం. ఇప్పుడు సైంటిఫిక్ యోగాతో క్యూర్, కష్టపడవసరం లేదు. నెంబర్ టూ ప్యాంక్రియాస్, క్లోమ గ్రంథి. వాడేం చేస్తాడు? బైల్. నాకు సైంటిఫిక్ యోగా, వాళ్ళలాగా వీళ్ళలాగా ఒళ్ళు ఇరిసేసి కష్టపడిపోవడం కాదు. నాలుగు వందల యాభై డయాబెటిస్ కూడా ఈవినింగ్కి హండ్రెడ్ నార్మల్గా వచ్చేస్తుంది వన్ ట్వంటీ. అంత అలాంటి సైంటిఫిక్ యోగా నాది. చూడండి, ప్యాంక్రియాస్ మెటబాలిజం అంటే ఏంటి? బైల్ రెండు అవ్వాలా, గాల్ బ్లేడర్ ఆల్కహాల్ అంతా big colon, small colon, nine nine శ్మశాన వాటిక అన్నీ యాక్టివేషన్ అవ్వాలి. ఏం చేయాలి? లగండి, నిల్చోండి అందరూ. మరి ఇప్పుడు నిల్చున్న చెప్పాలి కదా, సైంటిఫిక్గా చేద్దాం, జపానీస్ యోగా చేద్దాం. ఓకే, అందరూ ఇలా అనండి, ఏమవుతుంది? సైంటిఫిక్గా చూడండి. Liver, kidney, ear, ear, eye, gall bladder, pancreas, brain. చూసారా? ఇలా పెట్టి ఈ పాయింట్ని ఇలా పెట్టండి, ఇలా ఇలా అనండి. ఎలాగంటే చూసారా, ఆర్గాన్స్ అన్నీ హోల్డ్ అవుతున్నాయి. ఈ పాయింట్ని, బ్రెయిన్ని, వాటర్ ఎనర్జీని పెట్టండి. సైంటిఫిక్గా వాటర్ ఎనర్జీని పెడితే బ్రెయిన్ కొవ్వు కదా, వీడికి యాక్టివేషన్ చేయాలి కదా. వీడిని ఎప్పుడు మొద్దు పెట్టకండి. వీడు ఏమంటాడంటే ఏదైనా పని ఉంటే తర్వాత చేద్దాం పడుకో అంటాడు. పడుకుంటే అంతే సోమరితనం. ఓకే, ఇలా పెట్టారు కదా చూడండి. వెంటనే డిజిటల్, ఇది డిజిటల్ యోగా. జస్ట్ ఇలా పెట్టి చూడండి, ఇలా లేప ఇలా లేపండి, మళ్ళీ జస్ట్ ఇలా ఇలా ఫ్రంట్. ఏమవుతుంది? ఇందులో కూడా ఆర్గాన్స్ ఉన్నాయి. మొత్తం ఆర్గాన్స్ ఇందులో ఐసీలో క్లిప్ ఎక్కడ పెడుతున్నాడు, అవునా? ఆడ పెట్టమండి, అంతవరకు మనకు అవసరం. ఇలా పెట్టండి, చేయండి, నవ్వుతూ చేయండి, నవ్వాలి. ఆ, చూడండి, పీల్చండి, చూసారా? ఇలాగ అంటం వల్ల ఏమవుతుంది? హార్ట్ ఏడు వేల ఆరు వందల లీటర్లు పంపు చేయాలి, అవునా? యాభై కోట్ల బ్యాగులు ఉంటాయి. నూట డెబ్బై లీటర్లు నుండి రెండు వందల లీటర్లు ఎక్కడ సిరమ్స్ యాక్టివేషన్ అవ్వాలి. Liver bile juice total organs activation అవుతున్నాయి. తేలిక ఊపిరి పీల్చండి, లేవండి, మళ్ళీ నెమ్మదిగా దిగి ఫ్రంట్ ఇలా చేయండి, చేయండి నవ్వుతూ. చూసా, కోటి రూపాయలు నవ్వుతున్నారు. ఎలాంటి రోగాలు ఇంకా రావు. తేలిక తేలిక. ఆ, చిన్న ఎలా రమ్మా ఇక్కడికి వచ్చి తీయాల. ఆ, ఓకే, నవ్వుతూ చేయండి. చూడండి, హాయిగా మైగ్రేన్ పోయింది, మతి మరుపు పోయింది, గ్యాస్ట్రిక్ పోయింది, జీవితంలో డయాబెటిస్ రాదు. ఇదో ప్యాంక్రియాస్ గాడు యాక్టివేషన్ అవుతున్నాడా? ఇన్సులిన్ ఉత్పత్తి, ఇన్సులిన్ అని మెడికల్ మాఫియా చెప్తుంది. ఇన్సులిన్ అంటే జీర్ణరసం. చేయండి, ఫార్టీ ఫైవ్ టైమ్స్ మార్నింగ్ చేయండి. ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. నాది సైంటిఫిక్ యోగా. ఎక్కడ మీరు నెంబర్ టూ అయిందా? ఎక్కువ అమ్మో గ్యాస్ట్రిక్. ఈ పాయింట్ ఏం చేస్తారు? థైరాయిడ్ హార్మోన్ మీద వీడిని తీసుకొచ్చి పెట్టండి. గ్యాస్ని తెచ్చి థైరాయిడ్ ఎనర్జీ బ్రెయిన్ పెట్టండి. ఇలా పెట్టండి, ఇలా పెట్టి తేలిగ్గా ఊపిరి పీల్చండి. అయితే లేప ఇలా అనాలి. మళ్ళీ నెమ్మదిగా దించండి. అదే ఋషులు మహర్షులు అయితే ఓం అనేవాళ్ళు. నవ్వండి, నవ్వుతూ చేయండి, నవ్వుతూ చేయాలి. ఓకే, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. చూసారా? ఇప్పుడు అస్సలు హార్ట్కి ఏడు వేల ఆరు వందల లీటర్లు పంపు చేయాలి పిచ్చోడు. అప్పుడు ఏం చేస్తాం మనం? చూడండి, ఇలాగ థైరాయిడ్ హార్మోన్ మీద గ్యాస్ ఎనర్జీని పెట్టండి. సైంటిఫిక్గా చెప్తున్నాను నేను, ఏదో ముద్రా వ్యవస్థలో చెప్పేస్తారు. పొయ్యి మీద బియ్యం పెట్టి ముట్టించొద్దు అంటాడు వాడు. ఎలా వండుకోమంటే ఏమవుద్ది? వండదు. అవుతుంది. చూడకుందా? ఇది డెబ్బై రెండు వేల నాడీ వ్యవస్థని చూడండి, ఎలా అయితే సెవెంటీ టూ నాడుల్ని బ్రెయిన్కి యాక్టివేషన్ చేస్తున్నాం. ఇది న్యూట్రిషన్ అక్కడే పెడుతుంటాడు వాడు. దీని పేరు అపాన వాయు అన్నాడండి. వాయు అంటే ఏంటి? బాడీలో హార్ట్ను స్టంప్స్ నాలుగు ఉంటాయి, కిడ్నీస్ యాభై కోట్ల బ్యాగ్స్, అవునా? సైంటిఫిక్ చేయండి యోగా, రోగాలే దగ్గరికి రావు. ఓకే, ఇలా పెట్టారు కదా, చూడండి ఇప్పుడు తేలిగ్గా ఊపిరి పీల్చండి నవ్వుతూ ఆ, చేయండి. హార్ట్కి చాలా మంచిది. బ్రెయిన్, హార్ట్, స్టమక్ కరెక్ట్గా ఉంటే జీవితంలో డా- ఇంకా డాక్టర్తో పని ఉండదు. డాక్టర్ కూడా చెప్తాడు. ఉమ్, మురపాక కేజీబీ.